నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో ఇది మినపప్పు అండి. నేను నిన్న గారెల కోసమని మినపప్పు నానబెట్టి రుబ్బేసాను అనమాట, మిక్సీ చేసాను అనమాట. ఈ మిక్సీ చేసిన ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు తీసి ఒక వన్ అవర్ పాటు బయట పెట్టేసామంటే కూలింగ్ అంతా పోతుంది. కూలింగ్ పోయిన తర్వాత ఇందులోకి చాప్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి అండ్ తోటకూర కట్టలు, మీడియం సైజ్ తోటకూర కట్టలు రెండు తీసుకొని బాగా వాష్ చేసుకొని చిన్నగా ఫ్రైకి కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాను. తోటకూర వేసేసి బాగా కలిపేసుకోవాలి. తోటకూర గారెలు ఏంటంటే మంచి క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి కరకరలాడుతూ. అండ్ బ్రేక్ఫాస్ట్కి చాలా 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 సూపర్ ఉంటాయి అండ్ హెల్దీ కూడా కదా, ఇష్టంగా తినేస్తారనమాట, అంత బాగుంటాయి గారెలు. సో ఇప్పుడు ఈ పిండిని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకున్నామంటే ఫ్లఫీకి వస్తాయి గారెలు. సో ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అవుతుందో లేదో, హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి గారెలు వేసుకోవాలి. గారెలు అయితే ఒత్తుకొని వేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని చెయ్యి ఇలా పెట్టామంటే హీట్గా అనిపిస్తుంది మనకి. సో అలా ఉన్నప్పుడు బాగా హీట్ అవుతున్నప్పుడు ఒక్కొక్కటిగా గారెలు ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను గారెలు ఇందులోకి వదిలేస్తున్నా. ఎన్ని పడతాయో అన్ని వేసుకొని ఆ రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే కరకరలాడే తోటకూర తోటకూర గారెలు రెడీ అయిపోతాయి. క్రిస్పీ అండ్ టేస్టీ గారెలు రెడీ అయిపోతాయి అన్నమాట. సూపర్ ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా వచ్చిందో. సో ఇలా కాలితే సరిపోతుంది. ఇది తీసేసిన తర్వాత సెకండ్ బ్యాచ్ కింద మిగిలిన కూడా వేసేసుకొని ఎన్ని పడతాయి అన్ని వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే tasty tasty crispy and tasty గారెలు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే నాకు యూస్ అవుతుంది అండ్ మీకు అర్థమవుతుంది అనమాట. సో అంతే అండి, టేస్టీ టేస్టీ గారెలు రెడీ అయిపోయి చాలా బాగుంటాయి. చూస్తూనే ఉండండి. Thanks for watching.